Sir నమస్కారం sir, నేను MD APGDC corporation sir.
Thank you. How are you? Okay రండి, ప్లీజ్ కమ్. ఎంత, what is the extent?
67 సెంట్లు ఉంది సార్. ఇది ఇట్లా కొద్ది ల్యాండ్ ఉంది సార్. ఇటు సైడ్
67 సెంట్లు.
67.
ప్రభాకర్ యాదవ్ అని ward incharge, cluster incharge, Local 16 వార్డుల ఇన్ఛార్జ్ అన్న నాగిరెడ్డి అని యూనిట్ ఇన్ఛార్జ్, పురుషోత్తం రెడ్డి market chairman, మొత్తం 16 వార్డులకు కూడా ఇన్ఛార్జ్ అన్న, Urban మొత్తం ఇన్ఛార్జ్.
Cluster incharge. Cluster ఇచ్చారు. ఇక్కడ లోకల్ క్లస్టరా? Local cluster. మీ పేరుమా? నాగిరెడ్డి. మీరు Ex market yard market committee. Urban incharge. రండి, రండి.
రైట్.
ఓకే.
ఇది టోటల్గా 0.6 ఎకర్స్ సార్. దీనికి డిజైన్ సార్, ప్లాజాస్ మొత్తం కూడా సర్క్యులర్ ఎకానమీ ఇనిషియేటివ్ కింద మనం రీసైకిల్డ్ మెటీరియల్, వేస్టేజ్ మెటీరియల్తో చేస్తున్నాం sir. Recycled tiles, even gazebos, even మన ఆర్ట్ స్కల్ప్చర్స్ అన్నీ కూడాను రీసైకిల్డ్ మెటీరియల్. మనం సర్క్యులర్ ఎకానమీ మోడల్లోనే, RRR మోడల్లోనే వెళ్తూ ఉన్నాం సార్. ఇప్పుడు ఇది జయరాజ్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి సార్, మనకు ఒక 1 మంత్లో చేయడానికి ప్లాన్
వన్ మంత్ చేస్తారా?
చేస్తాం.
అంటే వాళ్ళు కూడా మీరు చేయకుండా
మాకు కూడా ఒక డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళతో చేద్దామని.
అలాగే అంటే నేను అదే చెప్పాను సార్,
నాన్న why can't మీరు ఇన్వాల్వ్ అయ్యి మెయింటెనెన్స్ కూడా మీరే చేస్తే ఏంటి?
మేము టెక్నికల్ సపోర్ట్.
చెయ్యాలి, ఎందుకంటే మెయింటెనెన్స్ చేస్తేనే అది ఒక మీనింగ్.
అందుకనే వాళ్ళకే అప్పచెప్పేయండి మెయింటెనెన్స్ కూడా.
మెయింటెనెన్స్ కూడా మేమే చేస్తాం.
ఆ బోర్డు ఉంది కాబట్టి వాళ్ళే చేస్తారు, నీట్గా ఉంటుంది రెగ్యులర్గా.
Yes sir.
మీరు అప్పటి పార్క్ తయారు చేయండి. ఎవరు వచ్చినా ఈవినింగ్ టైమ్స్ ప్రశాంతంగా కూర్చోవడానికి అవసరం 10 రూపాయలు ఎక్కువ పెట్టుకోండి.
చేస్తాం.
నాకు మోడర్న్లో the best children park you work it out. Okay రండి మీరు. దండానా నారాయణ గారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ అందరూ, ఎంపీలు అండ్ ఆఫీసర్స్.
జయప్రకాష్ జయసూర్య ముందుకు రమ్మ, ముందుకు రావయ్యా.
జయసూర్య ముందుకురా, అటురా, అప్పకరా, అతను కూడా రండి. ఎమ్మెల్యేలను కూడా ఎక్కి ఉండండి.
ముందు రండి.
కొంచెం కొంచెం ఇట్లా కొంచెం వెనక్కి నువ్వు మరీ ముందుకు పోయావు అనుకో వీళ్ళు రారు.
Okay. Then can you complete within 2 months time?
Within 2 months to 2.5 months, whatever it may be. We will take whatever speed we can do, we will do.
Maximum two.
We got our own horticulture team.
You complete it. Yeah, మంచి ఆర్కిటెక్ట్ పెట్టి you complete it.
Yes.
Okay.
Tree plantation.
Yeah.
స్వయంభూగా వెలిసిందన్న. ఇది ఒక ఫోటో తీసుకోండి, తీసుకోండి.
రండి. ఇటు రండి.
రండి అమ్మా.
ఓం శతమానం భవతి సంవత్సరాయ సేవేంద్రియే ప్రతిష్టతే.
రండి.
ధనం ధాన్యం వసుం వసుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓకే స్వామి,
కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సార్ స్వయంభూగా వెలిసినారు sir.
thank you, thank you అమ్మా, thank you Rama, thank you. ఇటు రండి, లోకల్ వాళ్ళు రండి ఇట్రా ముగ్గురు. అందరు లోకల్ వాళ్ళు రండి, ఎమ్మెల్యే, ఎంపీ, లోకల్ వాళ్ళు, వీళ్ళు పార్క్ వాళ్ళు రండి ఇక్కడికి. రామ్.
రండి మీరు.
ఎంపీని కూడా రమ్మనండి. రండి, ఎంత రండి. ఓకే, మీరందరూ పడుకోండి.
మాట్లాడు.
పట్టుకో, వదిలి. రా, నువ్వు అరగబో, నువ్వు అరగబో. ఓకే, ఏమేం ప్లాంటేషన్ పెట్టాలో పెట్టి నీట్గా లేఅవుట్ చేసుకొని ఈ వర్క్ it out.
ఎస్, కొన్ని మోడల్స్ తెప్పించారు సార్. ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా చాలా పెద్దది.
Up to ఒకటే దారి పెడుతున్నారా రెండు? ఇక్కడ ఒకటి
ఇక్కడ కూడా ఒక గేట్ ఉంది సార్, అక్కడ ఒక ఎంట్రీ గేట్, ఇక్కడ ఒక అటు కూడా ఉంది.
ఇదొక గేట్ ఉంది సార్, అటు సైడ్ ఒక గేట్ ఉంది.
3 గేట్స్
గేట్స్ ఒకటి. You close the levels also. ఎప్పుడన్నా night time you close it. Otherwise anti social metres వచ్చే నైట్ టైము ఇక్కడ తాగుళ్ళు గీగుళ్ళు.
ఒక గార్డెన్ పెడతాము, వాళ్ళు పీరియాడికల్గా వాచ్ అండ్ what.
ఒక గార్డెన్లో పెట్టేసి వాచ్ అండ్ వార్డ్ పెట్టేసి
మీరు చెప్పినట్టు ఇలా హిల్స్ కూడా పెట్టిస్తాం సార్. అటు సైడ్ కూడా, ఇటు సైడ్ ఉన్నాయి సార్.
వాళ్ళకే చెప్పండి. అన్ని చెట్లు కూడా చుట్టూ పెట్టండి, so that నీట్గా వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది.
Okay okay sir.
Okay,
30 by 40లో sir ఒక రూమ్ ఆడ చూసారు కదా సార్, చుట్టూ గ్లాస్ కింద నుంచి పైదాకా పెట్టి వేస్తే పిల్లలు బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు సార్.
mini convenience.
అక్కడ ఒకటి యాక్చువల్గా చేయమంటే పెద్ద పార్కులో చేయమంటున్నాను సార్.
ఎట్లా?
30 feet by 40 feet minimum size, అంటే 1200 స్క్వేర్ ఫీట్ వస్తుంది సార్. ఒక రూమ్ సార్, చుట్టూ టోటల్గా గ్లాస్ కింద నుంచి పైదాకా, పైన స్లాబ్, ఒక కార్నర్లో వచ్చేసి పిల్లలు బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు sir.
Yeah, you can make take His guidance, yeah,
తప్పకుండా అదే అది చూసాను. స్కీమ్లో ఉంది, చేద్దాం.
అది యాక్చువల్గా green corporation అని చెప్పి చేసి
take his guidance and then the best modern.
చేస్తాం.
Okay,
కొన్ని దగ్గర స్టార్ట్ చేసాం సార్ ఆల్రెడీ.
నమస్కారం. రండి, మీరు రండి, మీరు రండి.
ఇక్కడ సార్
మాకు చూస్తారు సార్, ఇంకా చిన్న మోడల్స్.
ఆర్ట్ ఇది ఐరన్ స్క్రాప్ నుంచి తయారు చేసిన ఆర్ట్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం సార్.
ఇది ఎక్కడ చేశారు, ఎవరు చేశారు?
సార్ ఇక్కడ కర్నూలులోనే ఒక అతని దగ్గర చేయించాం సార్, ఫ్యాబ్రికేటింగ్ ప్లాన్.
కర్నూలు చేయించారు.
అవును సార్. ఇది ఒక 3 lakhs వరకు కాస్ట్ అవుతుంది సార్ మనకి.
ఓకే,
ఇవన్నీ కూడా ఇక్కడ ఫ్యాబ్రికేట్ చేయించాం సార్. టైర్స్తో, వేస్ట్ టైర్స్ అన్నిటితో కూడాను టైర్ క్లైంబర్స్ అని, సోలార్ మొత్తం కూడా సోలార్ లైట్స్ ప్లాన్ చేసాం సార్ దీనికి.
మొత్తం సోలారే పెట్టండి.
సోలార్
ఈ టైల్స్ కూడా సార్ లోపల వర్షం పడితే మళ్ళీ డెంగ్యూ అది ఉంటుంది ఇష్యూ. అది కూడా కంప్లీట్గా అట్లా క్లోజ్ చేయమని చెప్పాను సార్.
యా యా యా, అవన్నీ they are also you guide them,
దానిలో దారి లేకుండా సార్ స్టోర్ అయితే మళ్ళీ దోమలు ఇది. Yes yes
we guide and మోడర్న్గా చేస్తాం.
they will get it done. Even మోడర్న్గా చేస్తారు.
బెస్ట్ పార్క్ sir.
బెస్ట్ Park చేయండి.
yes
ఈ పార్కులు కూడా ఎవరెవరు చేస్తున్నారు, నారాయణ గారు ఎవరెవరు ఈ పార్కులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారో అవుట్ సోర్సింగ్ కింద
ఇది not any.
అన్ని function
you make it competition also, rating every year will rate it, will announce it competition.
sir. No alienation, no lease sir, only functional hand.
ఎంతమంది పిల్లలు వచ్చారు, ఏంటి, ఎంత బాగా చేశారు, what is the impact all. Okay.